నేను ఈరోజు గోంగూర రైస్ చేస్తున్నాను. ఫస్ట్ బాండీలో నూనె పెట్టి కొంచెం శనగపప్పు, మినపప్పు, కొంచెంగా మెంతులు, ఆవాలు అవి వేగిన తర్వాత ఇలా పచ్చిమిర్చి ఇట్లా వేసుకోవాలి. ఇంకా ఎక్కువగా ఇష్టమైతే ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు తుంచి వేశాను. వేసి ఈ మిక్స్ గోంగూర గోంగూర బాగా వచ్చినప్పుడు మామూలుగా ఒక బాండీలో నూనె వేసి దాన్ని మగ్గబెట్టేసి కాస్త ఉప్పు పసుపు కలిపి పెట్టుకోవాలి ఒక ముద్ద. అది ఎప్పుడైనా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ గోంగూర రైస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ముద్ద కూడా మనకి ఎంత క్వాంటిటీ చేద్దాం అనుకుంటున్నామో అంత ముద్ద తీసుకుని ఈ <clears throat> తిరగమాతలో వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం ఒక వన్ మినిట్ కాస్త ఇలాగా <clears throat> ఉడకబెట్టేసుకుని స్టవ్ ఆపేసేయాలి. తర్వాత రైసు మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్, ఈ కుక్కర్లో రైస్ వండేసింది వండేసిన ఇది మనకి ఎంత క్వాంటిటీ చేద్దాం అనుకుంటున్నామో అంత క్వాంటిటీ రైస్ దీనిలో కలుపుకోవచ్చు. దీనికి ఏమి మెజర్మెంటు కొలతలు మెజర్మెంట్స్ అని కొల అంటే కొలతలని ఏమి లేవండి. ఈ గోంగూర పేస్ట్ అనేది రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా గోంగూర రైస్ చేసుకోవచ్చు. దీంట్లో మనం వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం అవడంతో అవన్నీ ఇంట్లో తినరని చేయట్లేదు. దీనిలోనే ఈ తిరగమాతలోనే వెల్లుల్లిపాయలు వేసి అన్నం వేసి ఇలా కలిపేసుకోవచ్చు. లేదా ఉల్లిపాయలు ఇష్టమైతే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇది చాలా చాలా బాగుంటుందండి. గోంగూర బాగా దొరికినప్పుడు ఈ రా మెటీరియల్ గోంగూర కొంచెం నూనెలో వేయించి బాగా మగ్గిపోయి ఇలా ముద్దలాగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం ఉప్పు పసుపు కలిపి బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో ఆ పేస్ట్ ఇది మనం ఎన్నిసార్లు వస్తుందో ఎంత క్వాంటిటీ చేస్తామో దాన్ని బట్టి అది ఉంటుందన్నమాట. ఒక్కళ్ళకి ఇద్దరికి కూడా ఈ పేస్ట్ ఉపయోగించి చేసుకోవచ్చండి. దీనిలో కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఏమీ వేయకపోయినా కూడా గోంగూర టేస్ట్ కొంచెం తిరగమాతలో ఫైనల్గా కొంచెం ఇంగువ వేయండి. ఇంగువ గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. సో గోంగూర రైస్ రెడీ అయిపోయింది. నేను ఈసారి గోంగూర దొరికినప్పుడు అది చేసే విధానం ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు పెడతాను. ఇది ఆల్రెడీ రెడీ అయిపోయిన ముద్ద వేశాను. నాకు కొంచెం వాయిస్ బాగాలేదు. ఓకే, గోంగూర రైస్ రెడీ. చాలా చాలా బాగుంటుందండి, చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. Okay, bye bye.